మనుషులు మూడు రకాలరా. నాసి రకం, రెండోది బోసి రకం, మూడోది నాణ్యమైన రకం.
నువ్వెవరివి రత్న?
యువ నాయకుడు రత్నాకర్.
యువ నాయకుడు, నా లవణ నాయకుడు. ఈ కాదురా, ఏదన్నా బలంగా రాయి.
పోలీసులు మీ మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. మీరు ఎక్కడైనా దాక్కుంటే బెటర్ సార్.
నా ఊళ్ళో నాకేట్రా భయం. కాసేపు చాపుకో, వస్తాను. ఇందాక దాన్ని చూసానే, దాన్ని లాట్టుకుంటే కందిపోయిందనుకో,
వదిలైపోయావు మరి.
మన సిరిగిపోదానే. మాట్లాడుతున్నా దిగే పదబుజ్జి.
ఈ సమస్య వాడు పోతే వాడితోనే పోతే,
లేదంటే ఊరే పోద్ది.
ఇలాంటి సూక్తులు ఉంటే గోడ మీద రాయి, నేను ఉచ్చోసుకునేటప్పుడు చదువుతా. ఏంటి నేను ఇలా చదువుకోలేదు, నాకు తెలిసిందల్లా ఒక్కటే, మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే. ఇది చరిత్రలో మిగిలిపోవాలంతే. రత్న టైగర్ టైగర్. మనుషులు మూడు రకాలరా, ఆడాళ్ళు, మగాళ్ళు, రాజకీయ నాయకులు. రే ఓబో, షికారైపోయింది, బండి.